పేదోడింటికి పెద్ద కొడుకు నీవన్నా.
విధానం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
C M C M C M C M.
Down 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 down.
Chandrababu, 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 Chandrababu. C M జై జగన్, జై జగన్, జై హర్షన్న, జై హర్షన్న, జై సతీశన్న, జై సతీశన్న. నశించాలి కూడా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నశించాలి కూడా
బాబు వెనక్కి రండి, వెనక్కి వెనక్కి రండి.
కళాశాలపై కూడా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
అగ్గి
సీఎం సీఎం నశించాలి కూడా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నశించాలి మెడికల్ కళాశాలపై కూడా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నశించాలి కూడా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, C M down down, C M down down, C M down down, C M down down.
డౌన్ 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 డౌన్. నశించాలి, నశించాలి, నశించాలి.
ఒక్క నిమిషం అందరు పెడితే తీసుకుంటే వీడియో నీ
అన్న వెనుకొస్తాను.
వైడ్ వైడ్ వైడ్.
ప్రభుత్వం దాదాపు రెండు వేల మంది పిల్లలు రాబోయే పది పన్నెండు ఈ పన్నెండు కాలేజీలకు సంబంధించి ప్రతి సంవత్సరం రెండు వేల మంది విద్యార్థులు వాళ్ళకు వచ్చే హక్కుని, ఫ్రీ సీట్గా ఉండే హక్కుని కోల్పోతారు. వాళ్ళు బీద పిల్లల కోసమే మేము ఉద్యమము, ధర్నా చేస్తున్నాము. కాబట్టి ప్రభుత్వాన్ని మా యొక్క దాదాపు మేము ఈ వచ్చే ఈ పది రోజుల్లో ఒక అరవై వేల సంతకాలను మా నియోజకవర్గం నుంచి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలను తీసుకొని పోయి గవర్నర్ గారికి చేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క ప్రజా ప్రజల బాధని ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని
ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే మొత్తం పిల్లలందరూ చదువు అయిపోతుంది.
కొంచెం అట్లా బయటకు వద్దాం. రండి, రండి మళ్ళీ.
చెప్తున్నాను.
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఏంటంటే ముఖ్యంగా చెప్పాల్సింది ప్రభుత్వాన్ని ప్రభుత్వం పోయినసారి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంతో కష్టపడి పదిహేడు కా మెడికల్ కాలేజెస్ను ప్రభుత్వం నిర్వహించే విధంగా చేస్తే అందులో ఆరు ఏడు కాలేజీలు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. మిగతా పన్నెండు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేట్ పరం చేసి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ పేద ప్రజల పేద విద్యార్థుల భవిష్యత్తును కాలరాయడానికి ఈరోజు ఈనాటి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ఈ యొక్క ప్రజా ఉద్యమ కార్యక్రమం చేపట్టి ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేక ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ ప్రజాబలంతో ఈరోజు ఇక్కడ మా కోడుమూరు నియోజకవర్గంలో కర్ర కోట్ల విష్ణు విష్ణు హర్షవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు ఆదిమూలపు సురేష్ గారు, అలాగే మన మణిగాంధీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఎంతో అంటే ప్రజలలో ఈ యొక్క ప్రభుత్వం పీపీపీ విధానం ఏదైతే ఫాలో అవుతుందో దాని మీద ఎంత వ్యతిరేకత ఉందో మీరు అందరూ చూసినారు. కాబట్టి ఈ యొక్క విధానాన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకొని ప్రజలకు ప్రభుత్వ పరంగా వైద్య కళాశాలలు నడిపించే విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కోటి సంతకాల సేకరణకు ధర్నాకు వచ్చేసిన పెద్దలు కర్ష కర్ష కర్ర హర్షవర్ధన్ రెడ్డి గారికి, పెద్దలు హర్షవర్ధన్ రెడ్డి గారికి, ఆదిమూల సతీష్ గారికి, ఇక్కడ ఆర్గనైజ్ చేసిన రమేష్ నాయుడు గారికి, అదే జెడ్పీటీసీ రఘునందన్ గారికి, ఎంపీపీ గారికి, ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఏమంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు కాలేజీలు తీసుకొచ్చినాడు. పదిహేడు కాలేజీలు తెస్తే ఐదు కాలేజీలు థర్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ పూర్తయినాయి. పదిహేళ్ళకు ఒక ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఏ పన్నెండు ఈ పన్నెండు పదిహేడు కాలేజీలు పూర్తవుతాయి. ఇది దీని ఏం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నాశనం చేసి ఈ ప్లై పిల్లలకి లేకుండా ఇప్పుడు బస్సులు వేసిన ఉచిత బస్సు అన్నాడు. ఉచిత బస్సు రెండున్నర నెల అయింది వేసి ఈ రోజుకు ఒక ఆర్టీసీ వాళ్ళు మేము తిప్పలేమయ్యా, ఆరు వేల కోట్లు బకాయిలు ఉన్నాయి, మేము ఎక్కడి నుంచి తేవాలా, ఇట్లయితే మాకు ఇబ్బంది, మేమేం చేయలేము, తిప్పనిక కూడా మా దగ్గర శక్తి లేదు. అందుకు మేమందరం కూడా ఈరోజు ఈ సంతకాల సేకరణకు వచ్చేసి ఈ అందరూ ధర్నాకు వచ్చేసిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
పేదల ఆరోగ్యం ప్రజల హక్కు. పేదల ఆరోగ్యానికి గాలికి వదిలేసినటువంటి కూటమి ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలో కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈరోజు మా అబ్జర్వర్ అయినటువంటి కర్రా హర్షవర్ధన్ రెడ్డి గారు, మరి సెంట్రల్ కమిటీ మెంబర్ అయినటువంటి మణిగాంధీ ఆధ్వర్యంలో కోడుమూరు నియోజకవర్గంలోని ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త పేరు పేరున ఈ యొక్క నిలపడం, కోటి సంతకాలు, ఈరోజు ర్యాలీ ప్రజల చైతన్యాన్ని వైఎస్ఆర్సీపీ కార్యకర్తల గొంతుగా ఈరోజు మరి రాజ్యాంగబద్ధమైనటువంటి గవర్నర్కు తెలియజేయడానికి ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరందరూ చూస్తున్నాడు ప్రజల్లో ఎంత స్పందన వచ్చిందన్నది. ప్రజా ఆరోగ్యం అన్నది మరి ప్రజల హక్కు అన్న విషయాన్ని విస్మరించి ఇచ్చినటువంటి మెడికల్ కాలేజీలు మీ అందరికీ చూస్తారు. పీపీపీ విధానం అంటే రూపాయికి ఎకరా ఇచ్చి దాన్ని ముప్పై మూడు సంవత్సరాలు లీజ్ అంటే అరవై ఆరు సంవత్సరాలు. అంటే ఈ యొక్క పీపీపీ విధానంలో వారి అన్యాయాలకు అందరికీ కూడా దోచిపెట్టి రాబోయే ఎలక్షన్లో వాళ్ళందరికీ కూడా ఫండింగ్ చేయడం ద్వారా వీళ్ళందరికీ ఈ యొక్క అంటే కూటమి ప్రభుత్వం వచ్చిందంటే సంపద సృష్టిస్తుంది అనేది పక్కన పెట్టి సంపదను దోచుకోవడమే పరమావధిగా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా అమరావతికి ఫండ్స్ తెచ్చినారు, ఆడ అక్కడే అయిపోయినాయి. ఇప్పుడు ఇన్ని వేల కోట్లు అప్పు తెచ్చి ఎక్కడ పెట్టినారు? వారి సొంత పత్రిక నుండి ఏబిఎన్లోనే చెప్తున్నారు ఎంత అవినీతి జరిగింది, వచ్చినట్టు అప్పులు ఎక్కడ పోయినాయి. మరి అన్నిటికంటే ముఖ్యంగా మీరు డిబేట్లలో చూస్తున్నారు, ప్రజా వ్యతిరేకము ఇంత తొందరగా ఏ ప్రభుత్వానికి రాలేదు. కనీసం మేము చేసినటువంటి నాలుగున్నర అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు ఈరోజు అందరూ చూస్తున్నారు రీసర్వే. రీసర్వే గురించి ఎంత గ్లోబల్ ప్రచారం చేశారంటే ఇదంతా పక్కన పోయి ఈరోజు మళ్ళీ రీసర్వే మొదలుపెట్టినారు ప్రతి గ్రామంలో. మరి దీన్ని ప్రజలు గమనించలేదని తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రదర్ ప్రశ్నిస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన కోడుమూరు నియోజకవర్గంలో కోడుమూరు పట్టణంలో ఈరోజు నిరసన కార్యక్రమానికి చేసినటువంటి నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి ప్రతి కార్యకర్తకు, నాయకునికి, ప్రజలకు, అదేవిధంగా న్యూట్రల్ పర్సన్స్కి అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి రాజకీయ పుట్టుకనే అవినీతి, అక్రమాలు, అబద్ధాలతో పుట్టింది. అదేవిధంగా గడిచిన పద్నాలుగు సంవత్సరాలుగా కూడా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజల్ని మోసం చేశాడు, ఏ విధంగా ప్రజలకు హామీలు ఇచ్చి రైతులకైతేనేమి, ముసలి వాళ్ళకైతేనేమి ప్రతి ఒక్క వర్గానికి కూడా ఆయన ఏ రకంగా హామీలు ఇచ్చి మోసపుచ్చాడనేది అందరికీ తెలిసి కూడా రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కంటే కూడా, అదేవిధంగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఎవరైతే బీద, బడుగు, బలహీన వర్గాలకు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి లబ్ధి చేరాలనే ఉద్దేశంతో ఆయన ఎన్నో పథకాలు ఇచ్చాడు. వాటన్నిటికంటే కూడా మిన్నగా ఇస్తామని చెప్పి ఆయన అధికారంలోకి అబద్ధపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన చేసింది అంటే యథావిధిగా అంతకుముందు మోసం ఏ విధంగా ఉందే, ఆయన బేస్ ఏదైతే ఆయన పార్టీ కానీ ఆయన రాజకీయం కానీ ఏదైతే మీద సంతకం పెట్టినా అని చెప్పి ఆయన అన్నాడు. దాదాపు సంవత్సరం తర్వాత డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చాడు. అంటే ప్రతిదీ ఆయన చేసే ప్రతిదీ అబద్ధం. అందులో భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభించి వాటిలో ఐదు పూర్తి చేసే పూర్తి చేయడం జరిగింది. మిగిలిన పన్నెండు కాలేజీల్లో మూడు కాలేజీలు దాదాపు సీట్లు ఇచ్చే పరిస్థితి కూడా ఉంది. ఆ సీట్లు వద్దన్నాడు ఫస్ట్ అధికారంలోకి వచ్చిన వెంబడే ఆ సీట్లు వద్దని ప్రతి నెల ఇస్తామన్నాడు. ఏ ఒక్క ఆడపిల్లకైనా ఏ ఇంట్లో అయినా వచ్చిందా? సంవత్సరంన్నర అయింది వాళ్ళ పాలన. అదేవిధంగా యువత, పోయినసారి యువత కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఎన్నో విన్నారు, అబద్ధాలు ఎన్నో చెప్తే అన్ని విన్నారు. జగన్మోహన్ రెడ్డి మీద ఎంత దారుణమైన ముద్రలు వేశారంటే అంత ముద్రలు వేశారు. వాటిని నమ్మి వాళ్ళకు కూడా హామీ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. ప్రతి నెల ఎవరైతే యువకులు ఉద్యోగం లేదో వాళ్ళకి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. కానీ ఇంతవరకు ఏ ఒక్క యువకునికన్నా, చదువుకున్న యువకునికి వచ్చిందా, డిగ్రీ చేసిన యువకునికి వచ్చిందా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది ఖచ్చితంగా ఈ ప్రభుత్వంపై తిరుగుబాటు చేయాల్సిన సమయం వచ్చింది. అందరూ కూడా ప్రతి ఒక్క వర్గం రైతులు మీకు అందరికీ తెలుసు, ఒకవేళ పంట గిట్టుబాటు ధర రాకుంటే లేకుంటే పంట నష్టపోతే ప్రతి రైతుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా లక్షల రూపాయలు వచ్చాయి. కానీ ఈరోజు కనీసం ఆ ప్రభుత్వం ఇచ్చే ఇరవై వేల రూపాయలు ఏదైతే వాళ్ళు రైతు బంధు కింద ఇస్తున్నారో ఆ ఆ పథకం కూడా ఈరోజు సరిగా రావడం లేదు. ఇప్పటి వరకు సంవత్సరంన్నరకు గాను రెండు సంవత్సరాలకు రావాల్సినది ఒక్క ఆరు వేలు ఏడు వేల రూపాయలు పడింది. కాబట్టి రైతుల్ని కూడా మోసం చేశాడు. ప్రతి ఒక్క వర్గము కూడా యువకులైతేనేమి ముసలోళ్ళని కూడా ఆఖరికి కొత్త పెన్షన్లు ఇస్తా అన్నాడు. ఇంత పెన్షన్ విత్ ఇన్ ఒక నెలకే పెన్షన్ ఇస్తాం, వచ్చే నెల నుంచి భర్త భార్యకి ఇస్తామన్నాడు. ఇంతవరకు కూడా అవి కాలేదు. వృద్ధుల ఈ చిన్న పిల్లలను మొదలు పెట్టుకొని స్కూల్ బ్యాగులు ఇచ్చాడు. స్కూళ్ళలో పిల్లలకు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బ్రహ్మాండమైన చదువుతో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు అదేవిధంగా ఫుడ్తో పాటు ఆయన చేస్తే వాటన్నిటిని ఈరోజు తుంగలో దొక్కి చిన్న పిల్లల నుంచి పండు ముసలుల వరకు ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వంపై తిరగబడాల్సిన టైం వచ్చింది. మీ అందరి మద్దతు, ప్రజల మద్దతు కూడా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ ఉద్యమానికి ఈరోజు ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఉద్యమానికి ర్యాలీకి వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తకు, వీరు పిలుచుకొచ్చినటువంటి ప్రతి గ్రామ నాయకునికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
దగ్గర పోయి అట్లా తిరుగు.
మన కాడికి బయట వాళ్ళు ఉంటున్నారా? లో తాళం లేవా? మరి మన మోపని కూర్చొని ఒక ఐదు నిమిషాలు కూర్చొని వస్తున్నారు.
ఓకే.